Hi friends, welcome back to my channel Jayashree Womens Fashion World. ఈరోజు వీడియోలో అయితే మనం ఎగ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈజీ ఈజీ స్టెప్స్తో నేర్చుకుందాం. ఫస్ట్ నుంచి అయితే వెళ్దాం పదండి. ఇక్కడ కనిపిస్తున్న స్పైసెస్ అన్నీ మనం బిర్యానీలో వేసుకోవాలి.
ముందుగా స్టవ్ వెలిగించి అందులో ఆయిల్ వేసి ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు హీట్ చేయాలి.
ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని గుడ్లను ఉడకబెట్టుకోవాలి.
ఒకటి ముందుగా చెప్పి పెట్టుకున్న స్పైసెస్ ఇందులో వేసుకోవాలి. గంతే.
ముందుగా చెప్పి పెట్టుకున్న స్పైసెస్ ఇందులోకి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చికాయలు వేసుకోవాలి.
అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు, ధనియా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు పెరుగును వేసుకోవాలి. మేము ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాం. ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఇందులో వేసుకోవాలి.
ముందుగా ఉడకబెట్టిన గుడ్ల పొట్టు తీసుకోవాలి.
బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకోవాలి. ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. మీరు వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా సిమ్లో పెట్టి ఉంచుకోవాలి, ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూస్తే మన ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది.
నిండిపోయింది అంతా. కడుపంతా నిండిపోయింది.